Praise the Lord, hallelujah. మీ అందరికి కూడా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. దేవుని లేఖనాల నుంచి ఈరోజు చెప్పేటువంటి మాట ఏంటంటే, చాలా మందికి పాపం అంటే ఏంటో తెలుసు, కానీ చాలా విషయాల్లో మనకు తెలియనటువంటి పాపం మనం చేస్తూ ఉన్నాం. చాలా విషయాలు మనం అనుకుంటాం ఇవే పాపమేమో, ఇవి చేస్తేనే పాపమేమో అనుకుంటాం, కానీ మనకు తెలియకుండానే ఇంకా అనేకమైన విషయాల్లో పాపంలో మనం పడిపోతూ ఉన్నాం. మనకు తెలియకుండానే కొన్ని కొన్ని పాపాలు మనం చేసేస్తూ ఉన్నాం. మనకు తెలియకుండా చేసేటువంటి పాపం ఏమిటి అని ఆలోచన చేసుకుంటే దేవుని లేఖనాల్లో మనం ధ్యానం చేసుకుందాం. మనకు తెలిసి పాపం ఏంటంటే నిర్గమకాండం ఇరవై అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో ఉన్నటువంటి పాపం మాత్రం మనకు తెలుసు. అక్కడ ఏమని రాయబడి ఉంది? నరహత్య చేయకూడదు, నరహత్య చేస్తే పాపం మనకు తెలుసు. వ్యభిచరింపకూడదు, వ్యభిచరిస్తే పాపం. దొంగిలింపకూడదు, దొంగిలిస్తే పాపం. నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలుకూడదు, నీ పొరుగువాని ఆశింపకూడదు. నీ పొరుగువాని భార్యనైనను అతని దాసునైనను దాసినైనను అతని ఎద్దైనను అతని గాడిదనైన నీ పొరుగువానిదేది ఆశింపకూడదు. ఇవి మటుకు మనకు తెలుసు. ఇవి పాపం అని బైబిల్ చెప్పబడుతున్నాయి. ఈ పాపం అని కూడా మనకు తెలుసు. అయితే ఈ నరహత్య, దొంగతనము, లంచము ఇవి కాకుండానే మనకు తెలియకుండా చేసేటువంటి కొన్ని పాపములు మనం తెలియదు కానీ చేసేస్తున్నాము. దానివల్ల మనం పాపంలో పడిపోతున్నాము. అవేంటో ఈరోజు కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. తప్పకుండా ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. అందరూ కూడా చివరి వరకు కూడా చూడండి. Praise God. మొదటిగా మొదటి మాట ఏంటంటే మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం ధ్యానం చేసుకుందాం. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడును. నీ మీ నిమిత్తం నేను ప్రార్థించకపోవటం వల్లనే నేనేమైపోయినట్టు యెహోవాకి విరోధంగా, దేవునికి విరోధంగా పాపం చేసిన వాడిని అవుతున్నా. దేవుడు మనకి ఇచ్చిన మాట ఏంటంటే, నువ్వు రాజుల కొరకు ప్రార్థన చేయి, అధికారుల కొరకు ప్రార్థన చేయి, అందరి కొరకు ప్రార్థన చేయమని చేసి దేవుని లేఖనం చెప్తే మనం ప్రార్థించము, మనం ప్రార్థన చేయం. కనీసం మన కుటుంబం కోసం ప్రార్థన చేసుకోము, కనీసం మన ఆత్మీయ జీవితం కోసం మనమే ప్రార్థన చేసుకోము. దేవుని లేఖనం స్పష్టంగా తెలియజేస్తుంది, నువ్వు ప్రార్థన చేసుకోకపోవడం పాపం. నేను బిడ్డలారా గమనించండి, ఇది నేను ఆల్రెడీ యేసు ప్రభు నమ్ముకుని బాప్తిసం తీసుకున్న బిడ్డలకు చెప్తున్నటువంటి మాట, నమ్ముకోలేని వారికి చెప్తున్నది కాదు, నమ్ముకుని బాప్తిసం తీసుకున్న వారికి చెప్తున్న మాట. నువ్వు ప్రార్థించకపోవడం పాపం. మీరు అనుకోవచ్చు, అయ్యా ప్రార్థించకపోతే ఎట్లా పాపం అవుతుంది, మరీ దేవుడు అంత అన్యాయస్తుడా అంటే, నేను చెప్తున్న మాట ఏంటంటే, దావీదు ఉన్నాడు.
దావీదు యుద్ధానికి వెళ్ళాలి, కానీ యుద్ధానికి వెళ్ళవలసిన సమయంలో దావీదు ఎక్కడున్నాడు? రాజుకోటలో ఉన్నాడు. యుద్ధం చేసి ఉంటే, యుద్ధానికి వెళ్ళి ఉంటే దావీదు పాపంలో పడకపోదుడు. ఇంటిలో ఉన్నాడు కాబట్టి పాపంలో పడ్డాడు. నేను చెప్తున్న మాట అదే. మనం ఇహలోక సంబంధమైన పాపం మీద మనం ఏం చేస్తాం? యుద్ధం చేస్తాం ప్రార్థన ద్వారా. కాబట్టి యుద్ధ భూమిలో ఉన్నప్పుడు మనం ప్రార్థన ద్వారా యుద్ధము చేయగలిగితే తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి పాపాన్ని జయించగలుగుతాం. ఎప్పుడైతే యుద్ధం చేయకుండా, ఎప్పుడైతే ప్రార్థించకుండా మన అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో మన ఇష్టానుసారంగా బ్రతుకుతామో అప్పుడు తప్పకుండా ఏమవుతుంది తెలుసా? పాపం నీ మీద ఏలుబడి చేస్తుంది, పాపంలో పడిపోతాం. కాబట్టి ప్రార్థించవలసిన సమయంలో ప్రార్థించండి, బయటికి వెళ్ళవలసిన సమయంలో బయటికి వెళ్ళండి, సొంత పనులు చేయవలసిన పని సమయంలో సొంత పనులు చేయండి. ప్రార్థించకుండా సొంత పనులు చేస్తే, ప్రార్థించకుండా బయటికి వెళ్ళిపోతే తప్పకుండా పా పాపంలో పడిపోతావు. కానీ ప్రార్థించి వెళ్ళగలిగితే నువ్వు చేసిన ప్రార్థన నీకు కంచిగా ఉండి నీ ఆత్మీయ జీవితాన్ని మెరుగుపరుస్తుంది. Praise God. రెండో మాట ఏంటంటే సామెతల గ్రంథము పదవ అధ్యాయము పదహారవ వచనం ధ్యానం చేసుకుందాము. నీతిమంతుని కష్టార్జితము జీవదాయకము, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి పాపం పుట్టించు. దేవుని బిడ్డలారా, అర్థమవుతూ ఉందా? ఏదైతే భక్తిహీనతో సంపాదిస్తావో అది పాపం అంట. నువ్వు అనుకోవచ్చు, ఆదివారం మందిరానికి రాకపోయినా పర్ల కానుక ఇచ్చేవచ్చు, ఆదివారం చర్చికి వెళ్ళకపోయినా పర్ల కానుక ఇచ్చేవచ్చు అని అనుకోవచ్చు. కానీ దేవుడు చెప్తున్నాడు, అసలు నీకు భక్తి లేకుండా పని చేస్తేనే పాపం రా బాబు అంటున్నాడు. ఎప్పుడైతే నువ్వు భక్తిహీనతతో సంపాదిస్తావో, భక్తి లేకుండా సంపాదిస్తావు, ఏంటంటే పాపం. చాలా మంది చూడండి, ఆదివారం మందిరానికి రారు, కానీ పనికి వెళ్ళిపోతారు. ఆదివారం మందిరానికి రాకుండా ఏవేవో చేసుకుంటారు. అయ్యే కానుక పంపించేద్దాం కదా, కానుక ఇచ్చేద్దాంలేండి ఈ రోజు వచ్చిన పనిలో నుంచి డబ్బులు అనుకుంటావు. కానీ అసలు నువ్వు భక్తి లేకుండా ఉండడమే, భక్తి లేకుండా పని చేయడమే, భక్తి లేకుండా సంపాదించడమే పాపం అని బైబిల్ చెప్తుంది. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, భక్తి లేకుండా సంపాదించకూడదు, భక్తితో సంపాదించాలి. ఎప్పుడైతే నువ్వు భక్తిని కోల్పోతావో అప్పుడే నీ సంపాదనకు అన్యాయం వస్తుంది, అక్రమం వస్తుంది, లంచానికి లోబడిపోతావు, అనేకమైన విషయాల్లో పాపంలో పడిపోతావు సంపాదన ద్వారా. అది నువ్వు భక్తి కలిగి సంపాదిస్తే లంచానికి లోబడవు, ఎందుకంటే నీలో దేవుని భయము భక్తి ఉంటది కాబట్టి. వాడు అంటున్నాడు, బాగా సంపాదించాడు, ఆస్తి సంపాదించాడు, అంతస్తులు సంపాదించాడు, నా ప్రాణమా తినువు త్రాగుము సుఖించుము అని అంటున్నాడు. దేవుడు అన్నాడు, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడిగితే నువ్వు సంపాదించింది అంత ఏమైపోతుంది? చాలా మంది ఇలా ఉన్న సంపాదన తర్వాత దేవుడు ముందు సంపాదిస్తుంది. కానీ దేవుడు అంటున్నాడు, ఈ రాత్రే ఈ సమయంలోనే నీ ప్రాణాన్ని అడిగితే, నీ ప్రాణాన్ని తీసుకుంటే, నీ ఈ సమయంలో నీ పిలుపు వస్తే నువ్వు సంపాదించిందంత ఏమైపోతుంది? ఆలోచన చేసుకో దేవుని బిడ్డ. నువ్వు భక్తిహీనతతో సంపాదించడం వీలు లేదు, భక్తి కలిగి సంపాదించు. నీకున్న దాంట్లో దేవుడు అధికముగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. మూడో మాటగా సామెతలు ఇరవై నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో రాయబడిన మాట, మూర్ఖుని యోచన పాపము, అపహాసకులు నరులకు హేయులు. మూర్ఖుని యోచన పాపం. హల్లెలూయా. నువ్వు మూర్ఖునిగా ఆలోచించడం వీల్లేదు. నీ సహోదరుల పట్ల మూర్ఖముగా ఆలోచించడం వీల్లేదు. నీ ఇంటి పక్కన వారు ఉన్న పట్ల మూర్ఖముగా ఆలోచించడానికి వీలు లేదు. అలా మూర్ఖముగా ఆలోచిస్తే తప్పు, నువ్వు పాపం చేసినట్లే. ఒక సహోదరుని మంచిగా చూసుకుని ఇంకో ఫ్రెండ్ని చెడ్డగా చూస్తే మూర్ఖపు ఆలోచన అది. కొంతమంది చూడండి, ఒక్కొక్కనే కొంతమంది చూడండి, నీ ఇంట్లో ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తున్నావా? ఒక వ్యక్తి మూర్ఖులా చూస్తున్నావా? లేకపోతే నువ్వు ఉన్న గ్రామంలో ఒక కుటుంబాన్ని టార్గెట్ చేసి మూర్ఖపు ఆలోచనలు కలిగి కుయుక్తి కలిగి వారిని ఇబ్బంది పెడుతున్నావా? జాగ్రత్త. దేవుడు అంటున్నాడు, మూర్ఖుని యొక్క యోచన పాపం. ఒక కుటుంబం అయ్యొచ్చు, ఒక వ్యక్తిని అయ్యొచ్చు, నువ్వు ఎవరినైతే ఒక వ్యక్తిని ఒక కుటుంబాన్ని టార్గెట్ చేసి ఇబ్బంది పెడుతున్నావో అది పాపం, అది మూర్ఖత్వపు ఆలోచన. నువ్వు పాపం చేస్తున్నట్లే, కానీ నీకు తెలియట్లేదు అంతే. ఈ సమయంలో దేవుడి మీద మాట్లాడుచూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇది ఒక వ్యక్తి ఉన్నాడు, హామన్ అనే వ్యక్తి. ఆ వ్యక్తి ఒకే ఒక వ్యక్తి మొర్దెకైనటువంటి ఒక యూదుని టార్గెట్ చేశాడు. ఎలాగైనా నేను చంపేయాలనుకున్నాడు, దండం పెట్టలేదని చేసి, కారణం నమస్కారం పెట్టలేదని మూర్ఖత్వం ఆలోచించి చంపేయాలనుకున్నాడు. పన్నగల పన్నాడు. మొర్దెకై కోసం ఉరికయ్య యాభై మూరల ఎత్తుగల స్థలంలో ఉరికయ్యని ఏర్పాటు చేశాడు. అందరూ చూస్తూ ఉండగా మొర్దెకైని దీని మీద ఉరి తీయాలనుకున్నాడు. దేవుడు మొర్దెకై మీద కనుకరించాడు. ఒకసారి ఏమైపోయింది తెలుసా? ఎవరైతే మూర్ఖత్వపు ఆలోచన కలిగిన హామాను మొర్దెకైని చంపాలనుకున్నాడో, ఎవడైతే ఉరికొయ్యని ఏర్పాటు చేసుకున్నాడో ఆ హామానే అదే ఉరికొయ్య మీద అందరు చూస్తుండగా చంపబడ్డాడు. మూర్ఖుని యోచన తనకి తానికే తగులుతుంది. నువ్వు మూర్ఖత్వ ఆలోచన కలిగి ఒక వ్యక్తి పట్ల కుయుక్తిగా ప్రక ప్రవర్తించడానికి వీలు లేదు. హల్లెలూయా. కాబట్టి ఇంతవరకు ఎవరు వెళ్ళైనా మూర్ఖముగా ఆలోచించారేమో, ఒక వ్యక్తిని మూర్ఖముగా ఆలోచించారేమో, ఒక కుటుంబాన్ని మూర్ఖముగా ఆలోచించారేమో, సరి చేసుకుందాం, లేకపోతే పాపంలో పడిపోతాం. హల్లెలూయా. నాలుగో మాటగా దేవుడు చెప్తున్న మాట రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం, విశ్వాసం మూలము కానిది ఏదో అది పాపం. విశ్వాసం మూలం కానిది ఏదో అది పాపం అంట. నువ్వు దేవుని అడిగేటప్పుడు విశ్వాసంతో అడగాలి, విశ్వాసం లేకుండా అడగకూడదు. ప్రభువా నా గర్భఫలం కావాలని అడుగుతున్నావా? విశ్వాసంతో అడుగు, దేవుడు ఇస్తాడు. ఉద్యోగం కావాలని అడుగుతున్నావా? విశ్వాసంతో అడుగు, దేవుడు ఇస్తాడు.
మంచి చదువు చదువుకోవాలనుకున్నా విశ్వాసంతో అడుగు, దేవుడు ఇస్తాడు. గృహం కట్టుకోవాలనుకుంటున్నావా, విశ్వాసంతో అడుగు, దేవుడు ఇస్తాడు. అందుకే దేవుడు చెప్పాడు, మీరు అడిగినప్పుడు వాటిని పొందుకున్నామని నమ్ముడి, అప్పుడు మీకు అవి అనుగ్రహించబడు. విశ్వాసం లేకుండా ప్రార్థన చేసి ప్రార్థన చేసి దేవుడు ఏమిస్తాడులే, మన స్థాయికి అది తగునా అన్నట్టున్నారనుకోండి, అది పాపం అంట. కానీ మీరు విశ్వాసంతో ప్రార్థించగలిగితే దేవుడు తప్పకుండా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అవిశ్వాసంతో ప్రార్థన చేసి అవిశ్వాసం దేవుణ్ణి అడిగి పాపంలో పడకండి. విశ్వాసం కలిగి దేవుణ్ణి అడగండి, మీకు దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. ఐదో మాట యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడో వచనం. కాబట్టి మేలైనది చెయ్యనెరిగియు అలాగూ చేయని వానికి పాపము కలుగును. మేలైనది చెయ్యనెరిగి అలాగ చేయని వానికి పాపం కలుగుతుందంట. అర్థమవుతుంది ఏమిట్లారా? ఒక వ్యక్తి నీ దగ్గరికి వచ్చాడు, నీ దగ్గర ఏదో మేలు పొందుకోవాలనుకున్నాడు, అడిగాడు, నీ దగ్గర ఉంది, కానీ నువ్వు ఇవ్వకపోతే పాపం. దేవునికి ఉన్నతమైన స్థానంలో ఉంచాడు, ఒక పోలీస్ గానో లేకపోతే అధికారిగానో ఇంకా ఉన్నతమైన స్థానం ఏదైతే ఉందో ఆ స్థానంలో దేవుడు మిమ్మల్ని ఉంచినప్పుడు, దానికి సంబంధించిన వారు మీ దగ్గరికి వచ్చి మేలు పొందుకోవాలని అడిగినప్పుడు మీరు అది చేయలేకపోయారు, చేసేటువంటి పరిస్థితి ఉండి కూడా, చేసేటువంటి స్థితి ఉండి కూడా చేయలేకపోయారు అనుకోండి, అది పాపం అండి. ఎవరైనా మీ దగ్గరికి వచ్చి ఏదైనా అడిగారు, ఏదో మాట సాయమే, మాట సాయమే, డబ్బులేమో అడగలేదు, మాట సాయం అడిగారు. ఆ మాట సాయం మీరు చేయగలరు, కానీ అది కూడా చేయలేకపోయారు అనుకోండి, మీరు పాపం చేసినట్టే. ఒకటి మేలు కలిగేది చేయకపోతే నువ్వు పాపం చేసినట్టే. కాబట్టి ఎదుటివారికి మేలైంది మీరు చేయకుండా ఉండకండి, తప్పకుండా చేయండి. తర్వాత చివరిగా ఆరో మాట, మొదటి యోహాను మూడవ అధ్యాయము నాలుగో వచనం. పాపం చేయు ప్రతివాడును ఆజ్ఞ అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపం. పాపం చేయు ప్రతివాడును ఆజ్ఞ అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఇప్పుడు ఇన్ని చెప్పుకున్నాం కదా దేవుని బిడ్డలారా, దేవుడు ఇన్ని మాట్లాడాడు. ఏంటది? ప్రార్థించకపోతే పాపమని, భక్తిహీనత కలిగి సంపాదిస్తే పాపమని, ఒకరి పట్ల మూర్ఖముగా ఆలోచిస్తే పాపమని, అనుమానంగా దేవుణ్ణి అడిగితే పాపమని, ఒకరి మేలు కలిగే చేయకపోతే పాపమని, ఇన్ని ఆజ్ఞలు నూతనంగా మనం తెలుసుకున్నాం ఈరోజు. ఇవన్నీ పాపమని. వీటన్నిటి అనుసారంగా నువ్వు నడుచుకోలేదనుకోండి, అది కూడా పాపమే. వీటన్నిటిని అనుసరించకపోతే పాపం. ఎందుకంటే దేవుడు చెప్పాడు కాబట్టి, దేవుడు ఆజ్ఞ కాబట్టి, ఈ ఆజ్ఞను మీరు అతిక్రమిస్తే, ఫాలో అవ్వకపోతే మీరు మరలా పాపం చేసినట్టే. కాబట్టి ఈ సమయంలో దేవుడు చెప్తున్నాడు, మనకి తెలియని పాపములు ఇవన్నీ కూడా మనకు తెలీదు, కానీ ఒకరి పట్ల అనేక రకాలుగా మనం ప్రవర్తిస్తాం. అది దేవుడు ఈరోజు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ రీతిగా పాపములో పడకుండా ఇవి కూడా పాపమని తెలుసుకుని వీటి అందు కూడా మీరు పాల్గొనకుండా మీరు మీ పరిశుద్ధతను కాపాడుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Praise Lord. మీకోసం ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి యేసే, నీకు వందనాలు. ఈ సమయంలో తండ్రి దేవా, మాకు తెలియని పాపముల కోసం మీరు మాట్లాడారు. అయ్యా, ప్రార్థించకపోతే పాపం అన్నారు. అయ్యా, మేము కూడా ప్రార్థించుకున్న ఎన్నో సమయాలు ఉన్నాయి మేము. అయ్యా, వాటి నుంచి మమ్మల్ని క్షమించండి. ఇవన్నీ కూడా క్షమించి ఆజ్ఞాతిక్రమం పాపం అన్నారు. ప్రతి ఆజ్ఞను గైకుని నీ ఎడల నడుచుకుని భక్తి జీవితం మాకు దయచేయమని, ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all. Praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. దేవుని బిడ్డలారా, ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకి మన రాజమండ్రిలో మోరంపూడి జంక్షన్లో మరి ఆరాధన జరుగుతూ ఉంది. ఈ ఆరాధనలో మీరు పాల్గొనండి. మీరు తప్పకుండా దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. కాంటాక్ట్ నెంబరు స్క్రీన్ మీద ఇవ్వబడుతుంది. దాని ద్వారా మీరు కాంటాక్ట్ అయ్యి ఈ యొక్క ఆరాధనలో పాల్గొనండి. Praise Lord.